ఓం నమో నారాయణాయ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణో శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనకిప్పుడు వినాయక నవరాత్రులు జరుగుతున్నాయి. ఆ సందర్భంగా ఈ వినాయక షోడశ నామాలను చదువుదాం. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అయితే వీటిని షోడశ నామాలు అంటారండి. మనము ఎన్ని పెద్ద పెద్ద పూజలు ఏవి చేయకున్నా సరే మన పిల్లలు విద్యావంతులు, బుద్ధిమంతులు కావాలి. ఈ రోజులలో బుద్ధిమంతులైన పిల్లలు కావాలి. వక్ర మార్గాలు, చెడు మార్గంలోకి వెళ్లకుండా బుద్ధిమంతులుగా ఉండాలి. మన పిల్లలు మంచిగా కీర్తి ప్రతిష్టలు తేవాలి మన వంశానికి. మంచి విద్యావంతులయ్యి చక్కని జీవితాన్ని వాళ్ళు అనుభవించాలి అని ప్రతి తల్లిదండ్రి కోరుకుంటారు. అటువంటి జీవితానికి ఎటువంటి ఆటంకాలు రాకుండా నిరోధించడం కోసమే మనము విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తాం. అయితే ఈ షోడశనామాలు రోజు చదవాలని చెప్తారండి మన పెద్దలు. కనీసము ఈ వినాయక చతుర్థి సందర్భంగా అయినా వాళ్ళకు రోజు అలవాటు చేస్తే వాళ్ళు రోజు ఒక నామం నేర్చుకుంటూ అయినా కానీ ముందర జీవితంలో వచ్చే ఆటంకాలను ఎదుర్కొనే శక్తిని కలుగుతా కలిగి ఉంటారు. మరియు ఎటువంటి ఆటంకాలు రాకుండా ఆ వినాయకుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి తప్పకుండా మీ పిల్లల చేత ఈ వినాయక చవితి సందర్భంగా రోజు మీరు అంటూ చదవండి. వీలైతే గరకను వినాయకుడి దగ్గర పెడుతూ చదవండి. ప్రతి నామము ఏదైనా పుష్పాలను పెడుతూ చదవండి. లేదు నమస్కరిస్తూ చదువుకోండి, చదివించండి మీ పిల్లలతోని. ఆ విధంగా చదివించిన తర్వాత నమస్కరించుకోండి. పసుపు, కుంకుమ, అక్షంతలు వినాయకుడి దగ్గర వేసి ఆ అక్షంతలను మన పిల్లల మీద వేసినామనుకోండి, అప్పుడు వాళ్లకు మీ ద్వారా ఆ వినాయకుని యొక్క అనుగ్రహము వాళ్ళు పొందుతారు. వాళ్ళు చక్కని విద్యావంతులు, బుద్ధిమంతులుగా ఎదుగుతారు. ఇంత మంచి అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి అని నేను ఈ వీడియో చేశానండి. తప్పకుండా చూడండి, మీ పిల్లలతో చదివించండి. మన ధర్మాన్ని పిల్లలకు అలవాటు చేయండి, నేర్పించండి. అదే మనకు క్షేమం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.